సరే పిల్లనేడు ఉంచులే, కావాలని చేశారు.
కావాలండి
చూడు అలా అరుతుంది ఇది. అమ్మ అమ్మ, అమ్మ, అమ్మ.
సరే తిను మరి ఇక తినగా. అసలు వైట్ పిల్లతో సహా అందరూ లేరు, ఏ ఫ్యామిలీ లేరు అసలు.
వీళ్ళు మంచిగా ఉంటారు అనుకున్నాం కానీ ఏమైంది?
అదే వీళ్ళు కూడా ఎవరూ లేరు అసలు, ఏమైందో కూడా తెలియదు.
మీ ఫ్రెండ్ ఏటో పోయాడు, వీళ్ళ ఫ్రెండ్.
వాడు ఎక్కడికి వెళ్ళిండో. తిను తిను, ఇటేసే
తింటారులే,
తిప్పున్నాను.
ఎవరు లేరక్క. వెళ్దామా? ఆ? సరే పెట్టు. ఆ?
ఒక
ఒక ఆక ఏమమ్మీ?
ఒకటి చూపిస్తా ఉంటే బ్రౌన్ ఒకటి వచ్చిందనుకో వాటి పెట్టేది. బ్లాక్ అమ్మ అటు వెళ్తే నేను
అయితే వెళ్ళి చూడు ఒకసారి.
మంచి పని చేశారు, తిన్నాయండి.
ఉమ్?
మంచి పని చేస్తుంది కొద్దిగా.
ఇంకోటి ఏది మమ్మీ?
ఒకటి చచ్చిపోయిందిగా.
ఆ బుడ్డి చూడు ఎంత దృష్టి పడుతుంది ముక్కతో.
ఏ మొక్క దొరికిందో
ఏం మరి మరి అంతే లెక్క చేయట్లేదు నన్ను
నేను లెక్క కూడా చేయదు అది.
అంతా బుడ్డిలే
నువ్వు వచ్చావని వెనక్కి వెళ్ళింది మళ్ళీ తెలివిగా. ఏయ్, పా పా. వీళ్ళంతా ఆడ తినేసి మళ్ళీ వచ్చారు.
చేశారు.
వీళ్ళు ఆడ తిని మళ్ళీ వచ్చారు వీళ్ళు. కొద్దిగా వేసుకో మీ అన్నం.
దమ్మ అందులో
వీడు ఆడికెళ్ళి తింటాడు చూడు ఇప్పుడు మళ్ళీ. అక్కడ ఆల్రెడీ ఒకడు వెయిటింగ్,
పద, నీకు అక్కడ పెడతా.
ఆడే పెట్టిండు. అరే మీరు మళ్ళీ వెనకాల ఒకడు తింటున్నాడు ఇప్పుడు. దా తిన. ఏయ్ అమ్మెల్లి ఆడ పెడుతుంది. ఏయ్ మా పిల్ల చూస్తున్నావు, మళ్ళీ పిల్ల పెట్టేసి వస్తా. సరే ఇగో నేను అన్నం పెట్టా, వచ్చి తినేయాలండి. నేను వెళ్తున్నా, నేను వెళ్ళాక రండి. నేను బయటకు వచ్చాక వస్తుంది.
ఇదిగో ఇది సైకోది.
వాళ్ళ కాకి ఇటు పల్లాడుతున్నారు అక్కడ.
అది లోపల ఉన్నారు పా.
తినండి.
లోపల వాళ్ళు పెడితే
అదే.
ఏయ్.
అరే తోకలేనోడ తిను.
అరవ మాకు. రే రే ఏంది? ఏయ్ పోండి. సే మీకు ఆడ అన్నం పెట్టింది, ఆడ ఒక ముద్ద తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది లోపల వాళ్ళకిగా పెట్టే ఏదో ఒక దాంట్లో వీళ్ళకి.
అక్కడ అన్నం పెట్టా ప్రశాంతంగా ఆకులో పెట్టాక తినొచ్చు. వెళ్ళి కథలు చేస్తున్నావు అందగత్త. తిను తిను. పిల్లలు తిన్నాక తల్లి తినాలి, అది రూలు.
తినమ్మ తిను. అంతే మరి పిల్ల రూల్స్ ఫాలో అయ్యిద్ది.
తిన్నచ్చినట్టు తినదా తిన్నప్పుడే
ఆ?
తిన్నప్పుడే.
ఆ.
అమ్మయ్య.
యో ఫ్యామిలీ ఈడ.
ఇప్పుడు చూడు ఆ స్టైల్ చూడు, ఆ బుడ్డిది మళ్ళీ ఉరికొచ్చింది.
ఆ? అది వెళ్ళిపోతుంది మమ్మీ ఇంకా.
మళ్ళీ చూడు, మళ్ళీ ఆకలి వేస్తుందంట.
ఆ? ఆ.
మళ్ళీ నువ్వు వెళ్ళిపోరా కర్రోడా, నేను వస్తా అన్నట్టు చేస్తుంది.
చూడు ఇది తిందో సావదు.
అమ్మ ఓదే
ఇదిగా అవుతాయి. వెళ్ళు, వెళ్ళు.
ఇదే ఇక
చూడు అలా అరుతుంది ఇది. అమ్మ అమ్మ, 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 అమ్మ.
సరే తిను మరి, ఇక తినగా. సర్లే రేపు మీతో పచ్చి వెళ్ళు వెళ్ళు బుడ్లు.
మళ్ళీ రాదు. మళ్ళీ వీళ్ళిద్దరు ఏడో ఉంటారు.
దమ్మ అది చూడు, అదే గంతు అసలు చూడు, ఆ అడుగులు అడుగులు.
ఏ?
సరే తిను
అదేగా. సరే మనం వెళ్దాందా?
అది.
వచ్చింది అదిగో. చూడు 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 మళ్ళీ.
సరే మేము వెళ్తున్నాంలే, మీరు వెళ్ళండి బుడ్డి, మీరు వెళ్ళండి. దాన్ని తినండి. మీరేంది
ఏ తల్లి కూతుర్లు.
నువ్వు అన్నం తినొచ్చుగా, వెళ్ళాక తిరుకో.
వీళ్ళిద్దరే నీతో ఆట. మమ్మీ అది రావాలొద్దని తెగ చూస్తుంది మమ్మీ.
వెళ్ళు. సర్లే మనం అంటే పద.
ఓ
దాని పాప వస్తుంది ఇక్కడ ఎక్కువసేపు ఉన్నా దీని ముందు. ఆహా వీడియోలో కనిపించడంట వాడు చల్లగా ఉన్నా నేను అనిపిస్తుంది. అయ్యో
వెళ్ళి తిను మరి చూస్తాం. మమ్మీ ఏంది మమ్మీ వీడు నా దగ్గరికి వచ్చాడు.
ఆ వాడికంటే చూపించా.
ఇదో దా నువ్వే
వెళ్ళి తినుకో.
తిను. మన వెళ్దప్ప. సరే పిల్లనేడు ఉంచులే, కావాలని చేశారు
కావాలా ఎందుకు లాగితే ప్లేట్ మీద కూడా పడినాయా?
మమ్మీ, ఇది కావాలని చేశారు వదిలే.
ప్లేట్ దుర్మార్గులు.
ప్లేట్ కూడా తీసేశారుగా.
ప్లేట్ కనపట్ల అసలు.
ఆ ఇస్రా తీసుకో
మరి ఏమైపోయి వస్తున్నారు మరి? ఎందుకంటే చెత్త తీసేవాళ్ళు అయితే చెత్త మొత్తం తీస్తారు కదా, అంటే వీళ్ళకి నీళ్ళు లేకుండా చేయాలని చేశారు
అంతే. ఎన్ని నుంచి వెళ్ళిపోతాయి కదా, మనతో గొడవ పడలేక మనతో మాట్లాడలేక.
ముండలు. అదే అదే కావాలనే చేశారు, చేయలేక కాదు. నేను కూడా ఎందుకులే అని చెప్పి దమ్మా ఇక్కడ తీసుకొచ్చి నేను పట్టా వేయలేనా ఉంది.
గూళ్ళలాగా చక్కగా ఉంది మొత్తం చెట్టుని ఇలా పీకారు.
చక్క గూడిలో ఉంటే ఇదిగోండి, ఇదిగో ఇక్కడ పీకేసారు, కనిపిస్తుందా?
ఎందుకంటే ఎండిపోద్ది కదా, ఇక్కడ నీడ అనేది ఉండకూడదు అని చెప్పేసి పిల్లలకి లేకుండా చేశారు దుర్మార్గులు. కనీసం చెట్టు నీడ కూడా ఉంచట్లేదు. అలా ఈ స్థలం ఎవరు సన్ని నాకు అది తెలుసుకోను ముందు, గవర్నమెంట్దా లేకపోతే స్థలం అనేసి ఏరే వాళ్ళదని. కొన్ని ఏరే వాళ్ళు అయినా సరే ఇక్కడ ఎవరు లేరు కదా, ఖాళీ ప్లేసే కదా అంతా. చెట్టు ఉంటే ఏమవుతుంది, నొప్పులు వస్తున్నాయా? నీడ కూడా లేకుండా చేయాలని చూస్తున్నారు. సావిత్రి పిల్లల కాడికి వచ్చి ఇంకిద్దరు కనపట్లేదు. తినండి.
వాళ్ళే వస్తారు, లేట పోయి ఉంటారు.
అదే ఎక్కడికి వెళ్ళారు మరి?
నాకు తెలిసి దాంట్లో పోయి ఉంటుంది మమ్మీ. అది పోయిద్ది లోపలికి వెళ్ళి పడుకుంటుంది కదా.
గడ్డిలోకా?
దానికి అలవాటు అయ్యి గడ్డిలోకి వెళ్ళటం అది.
అదేలే సరే.